హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక మంచి టాపిక్ చేయటానికి వచ్చాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు మొన్న కాశ్మీర్లో కొంతమందిని చంపేశారు కదా, ఆ టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ నేను ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, ఏదైతే ఇప్పుడు మనకి బోర్డర్లో పనిచేసే సైనికుల గురించి మాట్లాడాలి ఫస్ట్. ఏంటి అంటే మా వాళ్ళు ఒక సైనికుడు మనం సరిహద్దులోకి రావాలి అంటే ఒక ఫ్యామిలీ ఉంటుంది అతని వెనక. ఆ ఫ్యామిలీ మొత్తం అతన్ని త్యాగం చేస్ చేస్తుంది అనమాట. ఒక ఫ్యామిలీ మనం అనుకుంటాం కానీ ఒక సైనికుడు వచ్చాడు అనేసి, అది ఎంత కష్టమో తెలుసా అండి. ఎందుకంటే ఎప్పుడు ప్రాణాలు పోతాయో కూడా తెలియదు యుద్ధంలో. వాళ్ళకు కూడా తెలుసు మా కొడుకు చనిపోతాడనేది వాళ్ళకి తెలుసు. ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఒక ఒక సైనికుడిని తయారు చేసి పంపిస్తారో వాళ్ళకి తెలుసు మా నా కొడుకు ఏదో రోజు చనిపోతాడు యుద్ధంలో అనేది. ఎందుకంటే ఎక్కువ శాతం అలా జరుగుతూ ఉంటుంది కాబట్టి అది ప్రిపేర్ అయిపోయి జరిగినా పర్వాలేదని చెప్పేసి ఒక దేశం కోసం ఒక ఫ్యామిలీ ఒక వ్యక్తిని త్యాగం చేస్తేనే మనకు ఒక ఒక ఒక్క సైనికుడు ఒక ఒక్కొక్క సైనికుడు వస్తుంటాడు. ఇలా ఎన్ని ఫ్యామిలీలు ఒక సైనికుడు వెనక ఉంటాయో ఆలోచిద్దాం. అంటే ఎంతోమంది ఎన్నో ఫ్యామిలీలు త్యాగం చేస్తేనే మనకి సరిహద్దులో సైనికులు ఉన్నారు యుద్ధం చేయటానికి. రాత్రనక పగలనక ఎవరు ఎటు నుంచి దాడి చేస్తారో తెలియదు, ఎవరు ఎవరు ఎలా అటాక్ చేస్తారో తెలియదు, ఎటు నుంచి ప్రమాదం పొంచి ఉంటుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు పాపం అంటే ఎప్పుడు తింటారో ఎప్పుడు పడుకుంటారో ఊహించుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది సైనికుల గురించి ఆలోచిస్తే. నిజానికి చాలా రిస్కీ జాబ్ అండి. చనిపోయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఏదో ఇస్తారు కదా, అది చాలా తక్కువ. అంటే ఇచ్చేది కానీ కాదు, ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము ఆ ఫ్యామిలీల రుణం. ఈ సైనికులను తయారు చేసే ఒక ఫ్యామిలీ నిజంగా ఎంత త్యాగం చేసేసి కొడుకు చనిపోయినా పర్వాలేదని గర్వంగా ఫీల్ అవుతారు, దేశం కోసం చనిపోయాడు అనేసి. అది అయితే ఇలా ఎంతోమంది వీర వీరవనం మరణం పొందారు. చనిపోతారని తెలిసి కూడా ఎంతోమంది బిడ్డల్ని పంపిస్తున్నారు. ఆ అమ్మలందరికీ నా వందనాలమ్మా, ఆ తల్లిదండ్రులకి నా వందనాలు, ఇలా చేసే వాళ్ళందరికీ. అయితే ఏంటంటే దీ దీంతో పాటు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఈ సైనికుడికి పెళ్ళైతే భార్య కూడా ఒక రకంగా త్యాగం చేసినట్టే. భర్తని ఎంకరేజ్ చేస్తుంది కదా యుద్ధానికి వెళ్ళమని. ఎందుకంటే తనతో ఉంటాడో లేదో కూడా తెలీదు. ఒకవేళ తన టైం బాగుంటే ఉండొచ్చు, లేకపోతే కూడా చనిపోవచ్చు అని తెలిసి కూడా ఒక భార్య, తనకి ఒకళ్ళో ఇద్దరో పిల్లలు ఉంటారు ఎవరికైనా సరే సహజంగా. ఆ ఇద్దరు పిల్లల భవిష్యత్తు తండ్రి చేతిలో ఉంటుందని తెలిసి కూడా, ఆ బిడ్డలు ఉన్నారని తెలిసి కూడా, తన బాధ్యత ఉందని తెలిసి కూడా తను చనిపోయినా పర్వాలేదు దేశం కోసం అని త్యాగం చేసి పంపిస్తుంది ఏ భార్య భార్య కూడా. ఆమె కూడా ఒక గొప్ప వ్యక్తి అని చెప్పొచ్చు ఇలాగా పంపించిన వాళ్ళల్లో. అయితే ఏంటంటే దీంతోపాటు అయితే మొన్న జరిగిందైతే చాలా విషాదకరమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. పాపం వాళ్ళు ఏదో అక్కడ సరదాకి వెళ్ళారు, వాళ్ళకి తెలీదు అలా జరుగుతుంది. ఒక అంటే ఇంట్లో యజమానిని కోల్పోయి ఇంటికి తిరిగి వస్తామనేది కూడా పాపం ఆ ఫ్యామిలీలకి తెలీదు. ఏదో సరదాగా వెళ్ళారు. వెళ్ళేసి అలా అలా తిరుగుతూ ఏదో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న టైంలో వాళ్ళు వచ్చి అలా అటాక్ చేశారు. చేస్తే అయితే వీళ్ళు అటాక్ చేసేటప్పుడు మన ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకుని వచ్చారంట. మన ఆర్మీ వాళ్ళు అనుకున్నారంట వీళ్ళు. వాళ్ళు కాల్ చేసేసరికి భయపడుతూ బిక్కు బిక్కుమంటా నిలబడి ఉన్నారు. నిలబడి ఉంటే మన తర్వాత మన ఆర్మీ వాళ్ళు వచ్చారంట, మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు. వచ్చేటప్పటికి వాళ్ళు కూడా టెర్రరిస్టులే అనుకుని కాళ్ళ వెళ్ళ పడ్డారంట, చంపొద్దు అని చెప్పేసి. నిజంగా ఒక ఒక సైనికుడు, ఒక దానికి సంబంధ ఆర్మీకి సంబంధించిన ఒక వ్యక్తి చెప్తుంటే నాకు బాధ అనిపించిందండి ఇది విని. కాళ్ళ వెళ్ళ పడి ఏడుస్తున్నారంట చంపొద్దు అని చెప్పేసి. ఎంత బాధండి నిజంగా. మన దేశంలో, మన మట్టి మీద, మన గడ్డ మీద ఎవడో పరాయి వ్యక్తి వస్తే వాడిని ప్రాణం కోసం పాకులాడుతూ ప్రాణం కోసం బ్రతిమాలుకోవాల్సిన కర్మ మన ఆడబిడ్డలకు పట్టింది. ఏంటండి ఇంత దారుణం మరీను. చిన్న పిల్లల్ని వేసుకుని ఒక ఆమె అయితే పాపం ఆమె ఏడుస్తుంటే చాలా బాధ అనిపించిందండి. ఏం పాపం చేశారండి వాళ్ళు? ఎవరిని ఏం చేశారు వాళ్ళు? ఏ పాపం తెలియని వాళ్ళని అలా చేశారు. చాలా బాధ. అట్లా ఎన్ని ఫ్యామిలీలు ఎన్ని ఫ్యామిలీలని వాళ్ళ పొట్టన పెట్టుకున్నారు. ఇంకొకటి, వీళ్ళని చంపేటప్పుడు నువ్వు హిందువా, నువ్వు హిందువా, నువ్వు హిందువా అని అడిగారట.
దీంట్లోనే అర్థం కావట్లేదా? ఇక్కడ మతద్వేషము, కులమత ఏమంటారు, మత ద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలు లేకుండా మన ఇండియాలో చేయాలనేది వాళ్ళ ఎయిమ్గా పెట్టుకున్నట్టున్నారు. ఈ విధంగా చేస్తే మనము ఎవరైతే మనం అన్నదమ్ముల్లో ఉంటున్నామో, ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అన్ని మతాల వాళ్ళు మనం అన్నదమ్ముల్లో ఉంటాము. అది మన భారతదేశం గొప్పతనము. అంద అన్ని అన్ని అందరినీ కలుపుకుంటూ పోతూ ఉంటాం మనం. అది మన ఇండియన్స్ గొప్పతనం. ఏదైతే మనం అన్నదమ్ముల్లో ఉంటామో అలా ఐక్యత అనేది చెడగొట్టడానికి కొందరు దుర్మార్గులు చేసిన ఇదొక పన్నాగం అన్నమాట. మనలో మనమే కొట్టుకుని చావాలని చస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే వాళ్ళు మనని డైరెక్ట్ ఏం చేయలేకపోతున్నారు. చుట్టుపక్కల అంతా కాపలా బాగా ఉంది, ఏమంటారు, లోపలికి రా ఎంటర్ అవ్వటానికి లేదు కాబట్టి ఏదో దొంగచాటుగా ఎక్కడి నుంచో చొరబడిపోయి ఏంటి ఎవరినో అంటే ఇక్కడ వాళ్ళనే వాళ్ళు ఆశ పెట్టి, డబ్బు ఆశ పెట్టి చేశారని అంటున్నారు. అది కూడా అరే బుద్ధి లేదురా, నువ్వు ఒక ఇండియన్రా, ఇండియన్గా పుట్టి పాప పనులు చేయడానికి నువ్వు పాపిష్టి నా కొడుకు ఎలా పుట్టావురా ఒక ఇండియన్గా? నీకు ఒక మన దేశం అనే ఒక సెంటిమెంట్ లేదారా? ఎన్ని ఫ్యామిలీలని మట్టు పెట్టారా మీరు? పనికి మళ్ళీ వాళ్ళారా? నిజంగా ఇలాంటి వాళ్ళని బ్రతకనివ్వకూడదండి. ఇలాంటి వాళ్ళని అస్సలు బ్రతకనివ్వద్దు. ఎవరైతే వాళ్ళతో కనెక్షన్స్ ఉన్నాయో అందరినీ అందరినీ చంపేసేయాలి, ఒక్కళ్ళని కూడా బతకనివ్వకూడదు. ఎందుకంటే ఎన్ని ఫ్యామిలీలు ఏడుస్తున్నాయండి, ఎన్ని ఫ్యామిలీలు ఏడుస్తున్నాయి. ఏం పాపం చేశారా వాళ్ళు? వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే మీరు చంపేసి మళ్ళీ దానికి మతం ఆపాదిస్తారా? ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, అంటే నాకు తెలిసినంత వరకు నాకు అర్థమైంది ఏంటంటే, మత విద్వేషాలు రెచ్చగొట్టి మనలో మనం కొట్టుకొచ్చేస్తుంటే వాళ్ళకి హ్యాపీ అనిపిస్తుంది, మన దేశం నాశనం అవ్వాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా ఎవరు కూడా ఎప్పుడు కూడా ముస్లిమ్స్ని తొందరపడి ఇబ్బంది పెట్టడం కానీ అలాంటివి చేయొద్దు. హిందువులు మనమంతా అన్నదమ్ములు లాంటి వాళ్ళం, ఒక తల్లి బిడ్డల్లా బ్రతుకుతున్న వాళ్ళము. మనల్ని మనం కొట్లాడుకోవద్దు. ఎవడు నిజంగా వాళ్ళకి లోబడి డబ్బు కోసం కక్కుర్తి పనులు చేస్తున్నాడో వాడిని పట్టుకుని వేసేయాలి. వాడిని అలాంటి వాళ్ళు మాత్రం వదలకూడదు. నిజంగా చెప్తున్నాను. కక్కుర్తిపడి డబ్బు కోసం కక్కుర్తిపడి అమ్మ రొమ్మే గుద్ది, అమ్మ పాలు తాగి అమ్మ రొమ్మే గుద్ది గుద్దిన బాపత్ అనమాట ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు బ్రతకనివ్వకూడదు. నిలువున హింసించి చంపాలి, మామూలుగా చంపకూడదు ఇలాంటి వాళ్ళని. నిజంగా చాలా బాధ అనిపించింది చూసి. కాకపోతే ఏంటంటే వెంటనే వీడియో చేయలేకపోయాను, కొంచెం టైం తీసుకున్నాను. అది ఫ్రెండ్స్ నాకు కొంచెం బాధ అనిపించింది.
నేనైతే ఈ విషయంలో చాలా చాలా బాధ అనిపించింది. రెండు మాటలన్నా మాట్లాడదాం నాకు తెలిసినంత వరకు అని చెప్పేసి అనుకున్నాను. ఈ విధానాన్ని అయితే నేను చాలా ఖండిస్తున్నాను. దౌర్జన్యంగా మన మన దేశంలో మనల్ని మనకి మనలో మనకి గొడవలు పెట్టి మనల్ని ఇచ్చేద్దామనే విధానాన్ని మాత్రం ఖండిస్తున్నాను. సైనికులు అనేవాళ్ళు సిద్ధం కండి. రిటైర్ రిటైర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సిద్ధం కండి. అవసరమైతే యుద్ధానికి పిలవచ్చేమో. మట్టు పెట్టండి దేశాన్ని. అక్కడ మొత్తం ఆ ఆ యొక్క ఏమంటారు, ఆ దేశంలో ఒక ఒక ఒక్క ఇది కూడా మిగలటానికి లేదు, అలా చేయాలన్నమాట. ఎందుకంటే మన దేశం జోలికి వస్తే ఏమవుతుందో వాళ్ళకి చెప్ తెలియచెప్పాలి, బుద్ధి చెప్పాలి. ఇది వీళ్ళు చేశారు, రేపు ఇంకొకళ్ళు చేయొచ్చు. ఈ దేశం మనకు ఏదో మనల్ని ఇబ్బంది పెట్టడానికే పుట్టినట్టుగా చేస్తుంది. కాబట్టి బుద్ధి చెప్పాలి. ఇప్పటికీ చాలాసార్లు జరిగింది. బుద్ధి చెప్తేనే ఇంకొకసారి అటాక్లు ఇలాంటివి జరగకుండా ఉంటే ప్రశాంతంగా ఉండగలుగుతాం. శత్రువుని పక్కన పెట్టుకుని ఎప్పుడు ఉండకూడదు. శత్రువు ఎప్పుడైనా ప్రమాదకరమే. Okay friends, okay bye friends. నాకు తెలిసింది మాట్లాడాను, తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. Okay friends, bye, thank you. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you friends.